నేషనల్ హైవే, గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్న నేషనల్ హైవే ఇది. ఇక్కడ మీరు చూస్తుంది విజయ్ కాలేజీ గణపతి నగర్. ఈ సెంటర్ గణపతి నగర్ సెంటర్ అంటారు. ఈ అండర్ పాస్ నుంచి ఆత్మకూరు ఊళ్ళోకి వెళ్ళొచ్చు, డైరెక్ట్గా ఇటు విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఇలా చూసారా, విజయవాడ వెళ్ళిపోతుంది ఇది. ఆ పైనుంచి నేషనల్ హైవే బైపాస్ వెళ్ళిపోతుంది అనమాట. ఆత్మకూరు జంక్షన్ ఇది. mangalagiriలోని ఆత్మకూరు జంక్షన్ మీరు చూస్తున్నారు. నేషనల్ హైవే డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట ఈ రోడ్ని. ఇప్పుడు మీరు mangalagiri Ganapati Nagar చూస్తున్నారు. వైఎస్ఆర్ పట్టణ ఆరోగ్య కేంద్రానికి వెళ్ళే దారి అన్నమాట ఇది. ఇది పట్టణ ఆరోగ్య కేంద్రం అని ఉంది. ఈ దారిని లోనికి వెళ్ళినట్లయితే ఆరోగ్య కేంద్రానికి వెళ్ళవచ్చు. ఇది గణపతి నగర్, mangalagiriలోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్ళే దారి అన్నమాట ఇది. ఇక్కడ గణపతి నగర్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. ఇక్కడ వినాయక స్వామి గుడి కూడా ఉంది చూడండి. గణపతి నగర్లో వినాయక స్వామి గుడి. ఇటుగా వెళ్తే ఏపీఎస్పికి వెళ్ళవచ్చు. ఈ రోడ్ని ఏపీఎస్పి రోడ్డు. ఈ పక్కనే State Bank of India branch ఉంది. డైరెక్ట్గా mangalagiri ఊళ్ళోకి వెళ్ళిపోయే రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్ని డైరెక్ట్గా mangalagiri Narasimhaswamy గాలిగోపురం దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇది Vijay college, Vijay junior college అంటారు. ప్రైవేట్ జూనియర్ కాలేజ్ ఇది, విజయ్ కాలేజీ. సెలవు రోజు కాబట్టి మనకి స్టూడెంట్స్ కనిపించడం లేదు. మంచి విద్యా ప్రమాణాలు గల కాలేజీ విజయ్ కాలేజీ ఇది. ఈ గణపతి నవరాత్రులు కూడా ఇక్కడ వినాయక స్వామి గుడిలో ఇటీవల బాగానే చేశారు. ఈ రోడ్ని వెళ్ళిపోతే డైరెక్ట్గా mangalagiri బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. గాలిగోపురం మీదుగా బస్ స్టాండ్కి వెళ్ళే డైరెక్ట్ రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్డును కూడా విశాలం చేయాలని ప్రతిపాదనలు ఉన్నాయి. ఇటీవల ఈ పనులు మందగించని విశాలం చేయాలని ఒక ఆలోచన ఉంది. ఈ రోడ్డుని డైరెక్ట్గా బస్ స్టాండ్ వెళ్ళే విధంగా రోడ్లు పెంచాలని, విస్తరణ చేయాలని కార్పొరేషన్ వారు సన్నాహాలు చేస్తున్నారు. ఈ ఏరియా మొత్తం గణపతి నగర్ ఏరియా అంటారు. ఆత్మకూరు పరిధిలో ఉంటుంది గణపతి నగర్ ఏరియా. ప్రస్తుతం mangalagiri corporation కాబట్టి mangalagiri corporation లిమిట్స్లోనే గణపతి నగర్ ఉంది.
ఇది మొత్తం గణపతి నగర్ ఏరియా. ఇది చూసేది మొత్తం గణపతి నగరం. ఈ గణపతి నగరు mangalagiri వెంట వెంటనే ఉంటాయి. ఇది ఆత్మకూరు లిమిట్స్ అయినప్పటికీ కూడా mangalagiri corporation పరిధిలో ఉంది కాబట్టి mangalagiri కిందే చెప్తూ ఉంటారు. గతం కంటే ఇప్పుడు ఇటేపు నిర్మాణాలు కూడా పెరిగాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద బిల్డింగులు కడుతున్నారు. ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కూడా బాగా విస్తరించాయి. మెడికల్ షాపులు కానీ ఆరోగ్య కేంద్రాలు కానీ ఇవన్నీ ఇటేపు ఎక్కువగా ఉన్నాయి. అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ తీసుకున్నట్లయితే ఆరోగ్య కేంద్రానికి వెళ్ళవచ్చు మనం. ఇదంతా గణపతి నగరే. Bharat health wellness centre, Ayushman Arogya Mandir, malaria నివారణ కేంద్రం, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇవన్నీ కూడా ఒకే చోట ఉంటాయి. గణపతి నగరు రోడ్డు విస్తరణ చేస్తారని త్వరలో చెప్తున్నారు. ఈ రోడ్డు విస్తరణ జరిగినట్లయితే విజయవాడ నుంచి నేరుగా బస్ స్టాండ్కి ఇటు నుంచి బస్సులు వెళ్తాయని చెప్తున్నారు. అంటే కొంత సమయం పడుతుంది, ఆ దిశగా ఆలోచనలు చేస్తున్నారు. వన్ వే రహదారి చేయాలని ఒక ఆలోచన ఉంది mangalagiri corporation వారికి. ఈ పనులు ప్రస్తుతం కుంటుపడ్డాయి అన్నమాట. ఇటువైపు నుంచి బస్ స్టాండ్కి వెళ్ళటం, తెనాలి రోడ్డునే బయటికి రావటం, అలా వన్ వే లాగా చేయాలని ఒక ప్రతిపాదన ఉంది. ఈ పథకం ముందుకు దూసుకు వెళ్ళటం లేదు. అప్పుడు ఈ రోడ్లన్నీ విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఈ ద్వారం గుండా మనం ఇందాక చెప్పాం కదా, Ayushman Bharat urban primary health సెంటర్కి వెళ్ళవచ్చు అన్నమాట. ఈ లైను తిన్నగా వెళ్ళినట్లయితే ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్ళొచ్చు. ఆరోగ్య కేంద్రం అన్నమాట ఇది. కేంద్ర ప్రభుత్వం వారి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కూడా దీంట్లో ఉంటుంది. అదేవిధంగా మలేరియా నివారణ గురించి కూడా ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా ఇక్కడ డాక్టర్లు కూడా మంచి ప్రచారం చేస్తున్నారు. మలేరియా రాకుండా చర్యలు తీసుకునేందుకు నిత్యం అందుబాటులో ఉంటారు. సెలవు రోజుల్లో ఈ హాస్పిటల్ హెల్త్ సెంటర్ పనిచేయదన్నమాట. సెలవు రోజులు మినహా మిగిలిన రోజుల్లో పనిచేస్తుంది. ఈ ఏరియా వారికి చాలా ఉపయోగకరంగా ఉంది ఈ హాస్పిటల్. ఈ ఏరియాలో దాదాపుగా 7-8 వార్డులకి చుట్టుపక్కల నుంచి కూడా వచ్చి బాధితులు పరీక్ష చేయించుకొని వెళ్తున్నారు. ఇక్కడ డాక్టర్లు మంచి సర్వీస్ చేస్తున్నారని ప్రజలు కూడా చెప్తున్నారు. అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఆరోగ్య కేంద్రం, ఆయుష్మాన్ భారత్ మందిర్. ఈ లైన్ చివరికి వెళ్ళినట్లయితే మనకు కనిపిస్తుంది చూడండి. mangalagiri urban Ganapati Nagar అన్నమాట ఇది.
ఇట్లా నేరుగా వెళ్ళినట్లయితే మనం ప్రైమరీ హెల్త్ సెంటర్ చూడొచ్చు. సెలవు రోజులు మినహా మిగిలిన రోజుల్లో ఇక్కడ వైద్య పరీక్షలు చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలామంది బాధితులు ఇక్కడ పరీక్ష చేయించుకుంటున్నారు. మలేరియా నివారణ కోసం ప్రత్యేకంగా ఒక వింగ్ ఉంది ఇక్కడ. ఈ పరిసర ప్రాంతాల్లో మలేరియా రాకుండా నివారణ చర్యల గురించి ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమం కూడా ఈ ఆసుపత్రి వారు చేస్తూ ఉంటారు. ఇది ఈ బిల్డింగు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనమాట. కేంద్ర ప్రభుత్వం వారి సంస్థ Ayushman Arogya Mandir, Bharat health wellness centre అనమాట ఇది. దీన్నే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్, ఆరోగ్య కేంద్రం గణపతి నగర్ అని కూడా అంటారు. ఏదైనా సరే ప్రజలకి ఇబ్బందులు లేకుండా ఇక్కడ వైద్యులు నిత్యం అందుబాటులో ఉంటున్నారు. సెలవు దినాలు తప్ప ఒట్టి రోజుల్లో అందుబాటులో ఉంటున్నారు. ఇక్కడ వైద్యులకి అనేక అవార్డులు కూడా వచ్చాయి. ఎందుకంటే వారి సేవలు ప్రజలకి బాగా చూస్తున్నారు, చేస్తున్నారనే ఉద్దేశంతో ఇక్కడ డాక్టర్లకు కూడా ఎన్నో అవార్డులు ప్రకటించింది ప్రభుత్వం. స్వచ్ఛంద సంస్థలు కూడా వీరి చూడటం బాగా ఉందని చెప్పుకుంటున్నారు. స్వచ్ఛంద సంస్థల వారు కూడా ఇక్కడ డాక్టర్లకి అవార్డులు ప్రకటించడం గొప్పగా చెప్పుకుంటారు. ఎందుకంటే బాధితుల్ని పరిశీలించి వారికి సరైన మందులు రాసి ఇవ్వటం వల్ల ప్రజల్లో అభిమానం పెంచుకుంటున్నారు వారు. అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఆరోగ్య కేంద్రం గణపతి నగర్ అనమాట. ఇది mangalagiri అర్బన్లో ఉంది. Ganapathi Nagar, Mangalagiri urban corporation పరిధి.